డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం ఢిల్లీలో అట్టహాసంగా జరిగింది. విజేతలకు రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము పురస్కారాలు, ప్రశంసా పత్రాలను అందజేశారు. మలయాళ నటుడు మోహన్ లాల్ అత్యున్నత సినీ పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును రెండు వేల ఇరవై మూడు ఏడాదికి గాను అందుకున్నారు. మూడు దశాబ్దాల సినీ ప్రయాణంలో తొలిసారి జాతీయ ఉత్తమ నటుడు పురస్కారాన్ని షారూఖ్ ఖాన్ అందుకున్నారు.
ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాల పంపిణీ కార్యక్రమం జరిగింది. భారత చిత్ర పరిశ్రమలో అత్యున్నత పురస్కారంగా భావించే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును రెండు వేల ఇరవై మూడు ఏడాదికి గాను రాష్ట్రపతి చేతుల మీదుగా మలయాళ నటుడు మోహన్ లాల్ అందుకున్నారు. జాతీయ ఉత్తమ నటుడి అవార్డును షారూఖ్ ఖాన్, విక్రాంత్ మైసీ అందుకున్నారు. జవాన్ చిత్రానికి గాను షారూఖ్ అవార్డు అందుకోగా, ట్వెల్త్ ఫెయిల్ చిత్రానికి గాను విక్రాంత్ మైసీ పురస్కారాన్ని స్వీకరించారు.
विक्रांत मैसी राष्ट्रीय फिल्म पुरस्कार ग्रहण करते हुए।
జాతీయ ఉత్తమ నటిగా రాణి ముఖర్జీ అవార్డును అందుకున్నారు. Missus Chatterjee versus Norway Hindi సినిమాలో నటనకు రాణి ముఖర్జీకి ఈ అవార్డు వరించింది.
मिसेस चैटर्जी वर्सेस नॉर्वे के लिए प्रदान किया जा रहा है राष्ट्रीय फिल्म पुरस्कार का सम्मान।
ఉత్తమ ఫీచర్ ఫిల్మ్ అవార్డును ట్వెల్త్ ఫెయిల్ చిత్ర బృందం అందుకుంది. ఉత్తమ దర్శకుడిగా ది కేరళ స్టోరీని తెరకెక్కించిన సుదీప్తో సేన్ అవార్డు దక్కించుకున్నారు. ఉత్తమ తెలుగు చిత్రంగా బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరికి వచ్చిన అవార్డును ఆ చిత్ర నిర్మాత సాహు గారపాటి, దర్శకుడు అనిల్ రావిపూడి అందుకున్నారు.
ये है सर्वश्रेष्ठ तेलुगु फिल्म फिल्म भगवंत केसरी।
దేశ విదేశాల్లో అందరి ప్రశంసలు అందుకున్న హనుమాన్ సినిమాకు గాను ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలో V F X supervisor Venkat Kumar Jatti, stunt కొరియోగ్రాఫర్లు పృథ్వీ, నందూరాజ్, దర్శకుడు ప్రశాంత్ వర్మ, నిర్మాత నిరంజన్ రెడ్డి అవార్డులను అందుకున్నారు.
Hanuman proves that technical excellence and emotional depth can coexist, earning its place as a visual spectacle.
और मंच पर आमंत्रित करती हूं फिल्म हनुमान के प्रोड्यूसर प्राइम एंटरटेनमेंट की ओर से श्री निरंजन रेड्डी। आप भी ग्रहण कर रहे हैं the golden lotus. Film Hanuman के डायरेक्टर श्री प्रशांत वर्मा पेनमेंट साहब मंच पर पधारते हुए आप ग्रहण कर रहे हैं प्रतिष्ठित स्वर्ण कमल।
తెలుగులో బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గా గాంధీ తాత చెట్టు సినిమాకు గాను దర్శకుడు సుకుమార్ కుమార్తె సుకృతి వేణి అందుకున్నారు. ఉత్తమ నేపథ్య గాయకుడిగా బేబీ సినిమాకు పిఎన్విఎస్ రోహిత్ అవార్డు అందుకున్నారు. ఉత్తమ స్క్రీన్ ప్లే ఒరిజినల్ తెలుగు విభాగంలో బేబీ చిత్ర దర్శకుడు సాయి రాజేష్ అవార్డు అందుకున్నారు. బలగం సినిమాకు గాను ఉత్తమ లిరిసిస్ట్ గా కాసర్ల శ్యామ్ అవార్డు అందుకున్నారు.
The award recognizes lyricists' vivid portrayal of rural life, capturing universal themes of home, generational bonds, heartbeat of a village with cultural intimacy.